ఒక అడవిలో ఒక చెరువు దగ్గర ఒక బాతు నివసిస్తూ ఉండేది. ఆ చెరువులో నీళ్లు ఎక్కువగా ఉండడం వల్ల ఆ బాతు చాలా సంతోషంగా ఉంది.
ఆ బాతు ఉన్న అడవిలోనే ఆ చెరువుకి దగ్గరలో ఒక పావురాల జంట ఉండేది. ఆ బాతుకి ఆ పావురాలతో అంతగా పరిచయం లేదు. కానీ ఆ బాతు ఆ పావురాల జంటను రోజు చూస్తూనే ఉండేది. ఒకసారి బాగా వేసవికాలం వచ్చింది. వేసవికాలం రావడంతో ఆ చెరువులో నీళ్లన్నీ ఇంకిపోతున్నాయి. ఆ బాతు తిండి లేక చాలా ఇబ్బంది పడింది.
క్రమంగా ఆ బాతు బలహీనంగా మారిపోయింది. ఆ బాతు చాలా నీరసంగా ఉంది. ఆ జంట పావురాలలో ఒక పావురం బాతు దగ్గరకు వచ్చి ఇలా అంది, మేము నువ్వు ఇబ్బంది పడుతున్నావని గమనించాం. నువ్వు మాకు చెప్పుంటే మేము సహాయం చేసేవాళ్ళము కదా. ఎందుకు నువ్వు అంత ఇబ్బంది పడుతున్నావు?
అప్పుడు ఆ బాతు పెద్దల మాటలను గుర్తు తెచ్చుకుంది. కష్టకాలంలో మనం సహాయం కోరడం తప్పేమీ కాదు. బాతు తనకున్న ఇబ్బందిని పావురానికి వివరించింది. ఆ బాతు కష్టాన్ని అర్థం చేసుకున్న రెండు పావురాళ్ళు ఆ బాతుకి గింజలు తీసుకొచ్చి పెట్టాయి. ఆ రెండు పావురాళ్ళు రోజు బాతుకి ఆహారాన్ని తీసుకొచ్చి దాని ప్రాణాన్ని నిలబెట్టాయి.
పావురాలు చేసిన సహాయానికి ఆ బాతు కృతజ్ఞతగా మంచి స్నేహితుడిగా ఉండిపోయింది. ఈ కథ నీతి ఏంటో తెలుసా ఫ్రెండ్స్? కష్ట సమయంలో సహాయాన్ని అంగీకరించడం మంచిదని ఈ కథ మనకు చెప్తుంది. సహాయం కోరడంలో ఎప్పుడు సంకోచించకూడదు. అలాగే దానిని అందించే మనసు కూడా ఉండాలి. రంగయ్య అనే రైతు దగ్గర ఒక కోడి ఉండేది. అది రోజు గుడ్లు పెట్టేది. ఆ కోడికి రెక్కలున్నా ఎగిరేది కాదు. అదే ఊరిలో ఒక పావురం ఉంది. ఆ పావురం అందమైన రెక్కలతో గాలిలో స్వేచ్ఛగా తిరిగేది. అయితే ఒకరోజు పావురం కోడిని చూస్తూ నవ్వుతూ ఇలా అంది,
నీకు రెక్కలున్నాయి కానీ నాతో పాటు ఆకాశంలో ఎగరలేవు. నీ బతుకంతా ఈ నేల మీద ఆ మనుషులకు గుడ్లు ఇస్తూ బతకాల్సిందే. నన్ను చూసావా? ఆకాశంలో స్వేచ్ఛగా తిరిగొస్తున్నాను
అని పావురం కోడితో అంది. పావురం మాటలకు కోడి ఏమాత్రం బాధపడలేదు. కోడి నవ్వుతూ పావురానికి ఇలా సమాధానం చెప్పింది, నాకు రెక్కలున్నా నా పని గుడ్లు పెట్టడం. నువ్వు ఎగరగలిగితే నేను గుడ్లు పెట్టగలను. ప్రతి ఒక్కరికి తమ తన కర్తవ్యం ఉంటుంది. నేను నా కర్తవ్యాన్ని చేస్తున్నాను, నువ్వు నీ కర్తవ్యాన్ని చేస్తున్నావు అని కోడి పావురంతో అంది. అప్పుడు పావురం ఆలోచించింది. కోడి చెప్పిన నిజాన్ని గ్రహించి ఆ పావురం కోడిని చులకనగా చూడడం మానేసింది. ఈ కథ నీతి ఏంటో తెలుసా ఫ్రెండ్స్? ప్రతి ఒక్కరికి తమ ప్రత్యేకత ఉంటుంది. వాటిని గౌరవించడం నేర్చుకోవాలి. ఫ్రెండ్స్, ఈ స్టోరీ కనుక నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి స్టోరీతో రేపు వచ్చేస్తాను. బాయ్.